చంద్రచూడేశ్వరాలయం శివాలయం. అక్కడ శివుడు ఉడుము రూపంలోకి మారాట. ఉడుము పట్టు అంటారు కదా, గోడలను పట్టుకున్న పూర్వం రాజులు ఉపయోగించేవారు. ఉడుముకు తాడు కట్టేవారు. ఉడుమును కోట గోడ మీదకి వదిలిపెడితే ఆ గోడను పట్టుకుని ఇలా ఉంటుందండి. చాలా విచిత్రంగా తెలుసుకోవలసిన, ఎందుకుంటుంది తెలుసా? దానికి ఏం వేళ్ళ మీద భక్తి కాదు, దాని మీసాల మీద మూతికి తేనె రాస్తారు. ఆ ఉడుముకు తేనంటే ఇష్టం, దాని ఇష్టమే దాన్ని ముంచేసింది. ఆ మీసాల మీద తేనె రాస్తారు. అదేముంటుంది వెర్రిమొహం, అది మీసాలు చూసుకుంటూ పాక్కుంటూ పోతుంది. అది గోడ ఉందని పాకుతున్నామని దానికి తెలియదు. అని ఇలా నాలుక పైకెట్టి పాక్కుంటూ పోతుంది. ఎంతవరకు పోతుంది? గోడ ఎంతవరకు ఉందో అంతవరకు పాకుతుంది. ఇంక వెళ్ళాక గోడ పట్టుకు అంటూ ఉంటుంది. ఆ తేనె కోసం అది ఏడుస్తూనే ఉంటుంది. దాని నడుముకు తాడు కట్టి వీళ్ళు 16 మంది గోడ గోడ ఎక్కేస్తారు. అవురా మనిషి తెలివి, నిజంగా మనిషికి నమస్కారం పెట్ట. ఈ యంత్రాలు ఏవీ లేని కాలంలో కోట గోడలు ఎక్కారంటే ఉడుము కారణం. పైగా ఉడుము ఇంత ఉంటుందండి, దాని పట్టు మాత్రం ఆంజనేయ స్వామి పట్టే, భీమసేనుడు పట్టే, అందుకే ఉడుము పట్టు అంటారు. ఒకరెవరన్నా మనిషి పట్టుదల పట్టే ఉడుము పట్టు అండి బాబు, వాడు మాండంటారు.